ushasri charan ఈ పేరు వినగానే మనకి గుర్తు వచ్చేది కళ్యాణదుర్గం నియోజకవర్గం. ysrcpలో ఉన్న స్ట్రాంగ్ మహిళ ఎమ్మెల్యే లీడర్స్లలో ఈ పేరు చాలా గట్టిగా వినపడుతుంది. ప్రజల్ని దేవుళ్ళుగా భావించే ఉషశ్రీ గారు వాళ్ళకి ఏదో ఒకటి చెయ్యాలి అనే సంకల్పంతో 2019లో ysrcp నుంచి గెలిచి క్యాబినెట్లో కూడా ప్లేస్ సంపాదించారంటే మామూలు విషయం కాదు. మన హిట్ టీవీ ఎంతో మంది celebrities life styles, home tours మీకు చూపించింది. కానీ ఈసారి అంతకు మించి హిట్ టీవీ ఇప్పుడు మీకు హోమ్ టూర్లో మరొకటో మరొకటో చూపించడానికి రాలేదు. మన లీడర్స్ వాళ్ళకి నచ్చినట్లు కస్టమైజ్ చేయించుకున్న క్యారవాన్ చూపించబోతోంది. అది కూడా మన ysrcp మినిస్టర్ ushasri charan గారిది. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి, ఎక్స్ప్లోర్ చేసేద్దాం. ఇదిగోండి, ఇదే ushasri charan గారి నడిచొచ్చే ఇంద్రభవనం. బేసిక్గా ఏదైనా వెహికల్ మ్యానుఫ్యాక్చర్ చేసినప్పుడు వాళ్ళ బ్రాండ్ లోగో వేసుకుంటారు. కానీ ఉషశ్రీ గారు మాత్రం jagan గారి మీద అభిమానంతో jagan గారే ఒక బ్రాండ్ అని ఆయన పేరు వేసుకున్నారు. ఇక మొదలెడదామా? ఈ క్యారవాన్ ఎక్స్టీరియర్ మొత్తం ఆధునిక టెక్నాలజీతో రూపొందించబడింది. ఈ లైట్స్ ని డిస్టింక్టివ్ టెయిల్ లైట్స్ అంటారు. ఆధునిక టెక్నాలజీతో తయారు చేశారు అనడానికి ఈ ఆటోమేటిక్ న్యూమాటిక్ డోర్స్ ఉదాహరణ. దానితో పాటు పవర్ ఫ్లాప్స్, లౌడ్ స్పీకర్స్ మరియు హాలోజన్ లైట్స్ ప్రొవిజన్స్ కూడా ఈ క్యారవాన్లోని ప్రత్యేకత. మొదటగా మీకు ఉషశ్రీ గారు కూర్చునే స్పేస్ ని అయితే చూపించేస్తాను. చూస్తున్నారు కదా, ఉషశ్రీ గారు కూర్చునేది ఇక్కడే. దీన్ని ట్రాన్సాక్షనల్ స్టైల్ కాక్పిట్ అని అంటారు. ఇక్కడ కూర్చొని ప్రజలకి ఆమె అభివాదం చేస్తారు. లోపలికి ఎంటర్ అవుతూనే మనకి పెద్ద స్పేషియస్ లాంజ్ ఉంటుంది. గెస్ట్ రెక్లైనర్స్ తో పాటు పెద్ద సోఫా, కిచెన్ ఉంటుంది. ఇక్కడ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలతో, కుటుంబ సభ్యులతో చిట్చాట్ కి ఎంతో వీలుగా విశాలంగా ఉంటుంది.
హై ఎండ్ టెక్నాలజీతో తయారైన ఈ బస్సులో కళ్ళు చెదిరేలా LED lights and centralised AC ఉంటాయి. ఈ లాంజ్లోనే మోటరైజ్డ్ సన్ రూఫ్ ఉంటుంది. మనం ఇలా బటన్ నొక్కితే సన్ రూఫ్ అలా ఓపెన్ అయిపోతుంది. అంతేకాదు, హైడ్రాలిక్ లిఫ్ట్ ఇన్బిల్ట్ గా ఉండడంతో దాని మీద నిలబడి సన్ రూఫ్ నుంచి చూడవచ్చు. ఈ చైర్స్ ని పవర్ రెక్లైనర్స్ అని అంటారు. ఇందులో ఇంకో ప్రత్యేకత ఏమిటి అంటే ఈ recliners massage features and wireless charging port inside చేయబడింది. వీటితో పాటు ఒక ప్యాంట్రీ, ఫ్రిడ్జ్ కూడా అమర్చబడింది. లాంజ్కి అటాచ్డ్ గా ఉన్న బెడ్రూమ్ ఉంటుంది. విశాలవంతమైన ఈ బెడ్రూమ్ లో ప్లాస్మా, అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది.
ఈ ఇంద్రభవనాన్ని పూణేకి సంబంధించిన లాలుసో బెస్పోక్ అనే సంస్థ అత్యంత ఆధునిక టెక్నాలజీతో తయారు చేశారు. చూస్తుంటేనే కళ్ళు చెదిరిపోతున్నాయి కదా. ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే ఏం చేయాలి? ఇప్పుడే హిట్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Thanks for watching.